మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
నా పేరు భరత్ చౌదరి అండి.
ఓకే, భరత్ చౌదరి గారు, మిష‌న్ 007 వెనకాతల స్టోరీ ఏంటి అనేది చిన్న మాటలో, I mean రెండు లైన్లో మా సుమన్ టీవీ ప్రేక్షకులకి అయితే ఒకసారి చెప్తారా?
మిష‌న్ 007 అనేది ఒక ఆర్మీ బ్యాక్డ్రాప్ స్టోరీ అండి. బేస్డ్ ఆన్ ట్రూ ఇన్సిడెంట్స్ తీశారు. అంటే కొన్ని కొన్ని అయితే బేస్డ్ ఆన్ ట్రూ ఇన్సిడెంట్స్ తీశారు. సో ఒక ఆర్మీ సోల్జర్ ఒక మిషన్ టేకప్ చేసి అతను ఆ టెర్రరిస్టులు కానీ అండ్ మోర్ ఓవర్ ఇండియాని ఎట్లా సేవ్ చేస్తాడు అనే బ్యాక్డ్రాప్తో వస్తుంది మూవీ.
సో ఇప్పుడు యాక్చువల్లీ ఇప్పుడున్న సిచ్యువేషన్స్లో ఒక మూవీ తీయాలంటే చాలా స్ట్రగుల్ ఫేస్ చేయాలి. సో మీ ప్రొడ్యూసర్ గారు మిమ్మల్ని అంటే ఏ విధంగా నమ్మారు, అలాగే మీ డైరెక్టర్ గారు ఏ విధంగా మిమ్మల్ని నమ్మారు? అసలు యాక్చువల్లీ వర్క్ సిచ్యువేషన్స్లో సో మీరు ఎదుర్కొన్న కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ ఉంటాయి కదా, సో హార్డ్ సిచ్యువేషన్స్ అనేది, సో దాని గురించి ఒకసారి మా ప్రేక్షకులకు చెప్తారు.
మా డైరెక్టర్ గారు ఈ స్టోరీ గురించి ఆల్మోస్ట్ ఒక 2 years back explain చేశారు. అండ్ మోర్ ఓవర్ ఈ మూవీ తీయడానికి మాకు 1.5 year పట్టింది. అంటే ఇందులో అన్నీ చేసిన స్టంట్స్ కానీ అవన్నీ నేనే చేశాను. డూప్స్ కానీ అలా ఏం పెట్టుకోలేదు, ఏమీ లేదు.
రూల్స్ ఏం లేదు.
సో బాడీ బిల్డ్ చేయటం కానీ, సో అవన్నీ ప్రిపేర్ అయ్యి అండ్ మోర్ ఓవర్ లొకేషన్స్ అవి చూసుకొని, అండ్ ప్రొడ్యూసర్స్కి కొంచెం ప్రాబ్లం ఉంది, బడ్జెట్ కొంచెం ఎక్కువ అయ్యి అట్లా డిలే అయ్యి మాకు 1.5 year పట్టిందండి. అండ్ డైరెక్టర్ చాలా సపోర్టివ్ ఉన్నారు. ఆయనే అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉండేవాళ్ళు, యాక్షన్ పార్ట్ కానీ అవన్నీ.
యాక్చువల్లీ ఈ మూవీలో మీరు ఒక సోల్జర్ గెటప్లో మీరు ఉంటారు కదా. సో సోల్జర్ అంటేనే ఒక రెస్పాన్సిబిలిటీ జాబ్. యాక్చువల్లీ ఇండియాలో ఇంతమంది కూడా మనం అందరూ ప్రశాంతంగా ఉన్నామంటే ఒక సోల్జర్ మెయిన్ హీరో. ఆ సోల్జర్ ఏదైతే క్యారెక్టర్ ఉందో సో దాన్ని మీకు డైరెక్టర్ గారు ఎక్స్ప్లెయిన్ చేసేటప్పుడు సో మీకు ఏ విధంగా అనిపించింది? నేను చేయగలనా, యాక్చువల్లీ దీనికి నేను సూట్ అవుతానా అని మీకు ఏ విధంగా అనిపించింది?
డైరెక్టర్ గారు ఫస్ట్ ఇట్లా ఆర్మీ సోల్జర్ రోల్ అనగానే అదొక పెద్ద రెస్పాన్సిబిలిటీ లాగా అనిపించింది. సో అది నేను ప్రాపర్గా చేయాలి కాబట్టి నేను ఒక 6 months time తీసుకొని దానికి ప్రిపేర్ అయ్యి స్టార్ట్ చేశాము. అండ్ మోర్ ఓవర్ నాకు ఆర్మీ అన్నా లేకపోతే నావీ అన్నా చాలా ఇష్టం చిన్నప్పటి నుంచి. Because మా తాతయ్య నావీలో వర్క్ చేసేవాళ్ళు. సో ఆయనను చూస్తూ పెరిగా కాబట్టి ఆ నావల్ వాళ్ళు కానీ లేకపోతే ఆ ఆర్మీ వాళ్ళు కానీ నాకు చాలా ఇష్టం. అండ్ మోర్ ఓవర్ నాకు చిన్నప్పటి నుంచి ఆర్మీలో జాయిన్ అవ్వాలని ఉండేది. అండ్ ఈ మూవీ వల్ల నాకు అది కొంచెం తీరింది అనిపించింది, అట్లీస్ట్ కొంచెం కొంచెం ఫుల్ఫిల్ అయింది అనిపించింది. ఆల్మోస్ట్ 2 years అదే గెటప్లో దాని మీదే ఫోకస్ చేస్తున్నాం కాబట్టి I'm very satisfied అండి. యాక్షన్ సీన్స్ చాలా బాగా వచ్చినాయి. మీరు ట్రైలర్ చూసినట్టయితే మీకే తెలుస్తుంది. అండ్ మోర్ ఓవర్ మీకు ట్రైలర్ నచ్చితే, మా ట్రైలర్ నచ్చితే కొంచెం మా మూవీ చూడండి.
అంటే అది కొంచెం థియేటర్స్లో చూస్తేనే మీకు ఆ ఫీల్ ఉంటుంది.
ఓకే, యాక్చువల్లీ మీకు తెలియదు, నేను ట్రైలర్ చూశాను. సో చాలా బాగుంది కాబట్టి నేను యాక్చువల్లీ మీతో మాట్లాడదాన్ని వెయిట్ చేశాను. బట్ ఇంకోటి ఏంటంటే యాక్చువల్లీ మీరు ఇప్పుడు చెప్తున్నారు కదా ఆర్మీ, సో అది ఏదైతే క్యారెక్టర్ చేస్తానో చాలా రెస్పాన్సిబిలిటీ జాబ్ అని చెప్పేసి. సో అలాగే మీరు ఇప్పుడు ఈ క్యారెక్టర్ చేస్తున్నప్పుడు కొన్ని కొన్ని సీన్స్ ఉంటాయి, సో కొన్ని నిజంగా చేయాల్సి ఉంటుంది, డూప్ లేకుండా చేయాల్సి ఉంటుంది. అలాగే ఏమైనా మీరు ఫేస్ చేశారా?
ఆల్మోస్ట్ అన్ని సీన్స్ డూప్ లేకుండానే చేసామండి.
ఓకే,
ఒకరోజు మారేడుమల్లి ఫారెస్ట్లో లిటరల్లీ ఒక డే మొత్తం వాటర్లోనే షూట్ చేసాం, వాటర్ లోపల. సో ఆల్మోస్ట్ ఇంకా ఆ రోజు నాతో చేసిన వేరే ఆర్టిస్టులు కూడా హెల్త్ బాగాలేదు. అయినా సరే మళ్ళీ షూటింగ్ ఆగకూడదు, ప్రొడ్యూసర్స్కి లాస్ లేకుండా ఉండాలని చెప్పి మేము చాలా రిస్క్ తీసుకొని మళ్ళీ నెక్స్ట్ డే కూడా హెల్త్ బాగాలేకపోయినా షూట్ చేసాము.
సో మీరు ఈ మూవీ ఇండస్ట్రీకి రావడానికి మెయిన్ అనేది ఒక ఎవరో ఒకరు ఇన్స్పిరేషన్గా తీసుకుంటాం. సో అది మీ ఫ్యామిలీ మెంబర్స్ అవ్వచ్చు, అలాగే మన సినిమా మూవీ ఇండస్ట్రీస్ నుంచి కూడా మనల్ని ఎవరైనా సరే మనం ఇన్స్పిరేషన్గా తీసుకోవచ్చు. అలాగే మీకు ఎవరైనా గురువు ఉన్నారా?
నాకు యాక్చువల్లీ వినయ్ వర్మ సార్ అని ఉన్నారు, ఆయన హైదరాబాద్లో ఉంటారు. ఆయనే విజయ్ దేవరకొండ గారికి ఇంకా కొంతమంది సెలబ్రిటీస్కి ఆయన దగ్గరికి వచ్చి నేర్చుకున్నారు చాలామంది. సో ఆయన సూత్రధార అని ఒక వర్క్షాప్ కండక్ట్ చేశారు, ఆయన దగ్గరే నేను నేర్చుకున్నాను.
సో మీ యాక్టింగ్ అంటే ట్రైనింగ్ అంతా కూడా ఆయన దగ్గర నేర్చుకున్నారు. సో దాని తర్వాత మీరు మళ్ళీ వైజాగ్ వచ్చి సో మళ్ళీ అలాగా రెడీ అయ్యారా లేకపోతే ఏంటి?
దాని తర్వాత మా డైరెక్టర్ గారు చెప్పాలంటే ఆయనే ఆన్ స్క్రీన్ యాక్టింగ్ అంతా ఆయనే నేర్పించారు. Because మనం నేర్చుకునేది వేరుంటుంది అండ్ ఇక్కడ మూవీలో మనం ఇంప్లిమెంట్ చేసేది కంప్లీట్లీ డిఫరెంట్ ఉంటుంది.
ఎస్,
దానికి మా డైరెక్టర్ గారు డైలీ ఎక్స్ప్లెయిన్ చేసేవాళ్ళు సీన్ వైజ్, ఈరోజు ఈ సీన్ ఉంటుంది, యాక్షన్ పార్ట్స్ కానీ లేకపోతే చివరికి ఫైట్ సీక్వెల్స్ ఎట్లా చేయాలి. సో అవన్నీ చెప్పాలంటే డైరెక్టర్ గారే నాకు ఒక మంచి టీచర్ లాగా.
ఓకే. సో ఈ మూవీలో మీతో పాటు మీ ఆర్టిస్టులు ఎవరైతే ఉన్నారో, co artists, so senior artist ఎవరైతే ఉన్నారో వాళ్ళు?
సీనియర్ ఆర్టిస్ట్ ఎక్కువ భోపాల్లో ఉన్నారండి.
ఓకే, భూపాల్.
మేజర్ భోపాల్లో షూట్ చేసాం కాబట్టి అక్కడ ఆర్టిస్టులతోనే చేసాం.
ఓకే,
అండ్ భోపాల్ టూరిజం వాళ్ళు మాకు చాలా సపోర్ట్ చేశారు అక్కడ ప్రొడక్షన్.
సో వాళ్ళతో యాక్ట్ చేసినప్పుడు మీకు ఏ విధంగా అనిపించింది?
అది కంప్లీట్లీ చాలా డిఫరెంట్ అనిపించింది అండి. ఎందుకంటే లాంగ్వేజ్ మొత్తం చేంజ్ అయిపోతుంది కదా, వాళ్ళ వే ఆఫ్ వాళ్ళతో ఇంటరాక్ట్ అయ్యే విధానం కానీ అవన్నీ చాలా డిఫరెంట్. అండ్ వాళ్ళ దగ్గర నుంచి మనం ఏమైనా కొత్త కొత్త నేర్చుకోవడానికి స్కోప్ ఉండేది.
ఓకే, సో ఫైనలీ ఇప్పుడు యాక్చువల్లీ టైటిలే చాలా డిఫరెంట్గా ఉంది, మిష‌న్ 007. సో ఇది చూస్తే జేమ్స్ బాండ్ అలా, సో ఆ టైప్లోగా ఉంది. సో ఇప్పుడు బేసిక్గా అయితే చాలామంది ఏంటంటే ట్రైలర్ చూసి వస్తారు, అలాగే కొంచెం సాంగ్స్ చూసి వస్తూ ఉంటారు. సో ఇప్పుడు మన వైజాగ్ పీపుల్ వాళ్ళకి అందరూ కూడా మూవీ చూడడానికి అయితే అందరూ రెడీగా ఉన్నారు. సో రిలీజ్ ఏదైతే డేట్ అవుతుందో ఆ రోజుకైతే అందరూ రెడీగానే ఉన్నారు. సో మన వైజాగ్ పీపుల్కి మీ మూవీ నుంచి ఏం చెప్తారు?
మూవీ అయితే మార్చ్లో రిలీజ్ అవుతుందండి.
చాలా కష్టపడి చేసాం ఈ మూవీ. అండ్ మోర్ ఓవర్ చిన్న మూవీస్కి సపోర్ట్ అనేది చాలా తక్కువ ఉంటుంది. చాలా ఒకవేళ నేను ఒక నార్మల్ ప్రేక్షకుడిలా చెప్పాలంటే నేను కూడా కొత్త వాళ్ళు యాక్ట్ చేస్తే చూడము. But at the same time ఒకవేళ పోస్టర్ బాగుంది అంటే ట్రైలర్ చూస్తాం. ట్రైలర్ ఓకే బాగుంది అనిపిస్తే అట్లీస్ట్ మూవీకి కొంచెం ట్రై చేయొచ్చు అనుకుంటాం. సో మీకు మా మూవీ ట్రైలర్ నచ్చితే మూవీ చూడండి, లేదు అంటే అట్లీస్ట్ ఓటీటీలో వచ్చినప్పుడైనా చూడండి.
या हाय हाय, आपका नाम क्या?
Hi sir, Priyanka Nanda.
Priyanka Nandan जी। कैसे है हमारा वाइजाग का वेदर?
Sir Vizag का वेदर बहुत डिफरेंट है because मैं भोपाल से आई हूँ, तो वहाँ पे बहुत वेदर बहुत कोल्ड है सर, और यहाँ पे I guess थोड़ा ह्यूमिडिटी है, तो थोड़ा सा आज थोड़ा सा मुझे प्रॉब्लम भी हुआ।
ओके okay okay
hot weather इतना मैं टॉलरेट नहीं कर पाती हूँ, बट बहुत अच्छा लगा वाइजैग।
okay. आप ये तेलुगु मूवी में डायरेक्ट स्ट्रेट मूवी कर रहे हैं ना, पहले आप कुछ मूवी किया था?
नहीं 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 सर, ये मेरा पहला मूवी है, मैं फर्स्ट टाइम कर रही हूँ तेलुगु मूवी। और लाइक 2 डेज़ पहले मुझे कॉल आया था मूवी के लिए, बट 1 डे पहले मैं गई थी ऑडिशन के लिए, बट नेक्स्ट डे मेरा हो गया और नेक्स्ट डे मुझे कॉल आता है कि आपका सिलेक्शन हो गया, आपको आना है शूट के लिए।
ओके आपको ये मूवी में एक्टिंग कर रहे हैं ना आप लोग, कर चुके हैं आप। सो हीरो का साथ आप कर रहे हैं ना, सो कैसे हुआ था? I mean दोनों new couples, I mean new actors, दोनों न्यू एक्टर्स, सो कैसे आपको एक्सपीरियंस हुआ था?
सर मैं आपको एक फनीएस्ट मोमेंट बताना चाहूँगी, अगर आप मुझे अलाउ करते हैं तो।
या बताओ बताओ, no problem.
एक रोमांटिक शॉट था हम दोनों के बीच में।
Okay
डायरेक्टर साइड में लेके जाते हैं भरत को, मेरे को एक्टर को, और बोलते हैं कि ऐसा ऐसा सीन है, आपको रोमांटिक वे में जाना है एक्ट्रेस के पास, उसको फोरहेड में किस करना है, लेफ्ट चीक राइट चीक में किस करना है, और उसके बाद डन हो जाता है उसके वेस्ट को होल्ड करके।
okay
मैं आपको बताती हूँ, वो आता है ऐसे like
okay oh
ओ कहाँ किस करूँ कहाँ नहीं, उसका एक्सप्रेशन ऐसा हो जाता है। तो ऐसा बहुत फनीएस्ट मोमेंट था, इधर इधर देखता है उधर देखता है, कहाँ किस करूँ कहाँ नहीं।
okay.
Director इतना डांटते हैं, दोनों को डांटते हैं, because किसी एक का भी गलती हो तो थोड़ा सा बिगड़ता है ना, तो दोनों को इतना डांटते हैं। तो मुझे एक ही मोमेंट बहुत अच्छे से याद है sir, and it was a very great experience for me, and the journey was so long, so everyone enjoyed it a lot, and everyone brought so much talent, so much energy, positivity, and makes me feel like I was a part of family. So yes, it was really very exciting and interesting for me.
हमारा तेलुगु मूवीज में ओके हीरोज आपको बहुत पसंद है, कोई हीरो पसंद है?
Sir, there are so many sir, एक नाम लेना मुश्किल हो जाएगा, but मुझे महेश,
लेकिन मैं बताऊंगा आपको। एक अल्लू अर्जुन सर पता है,
अल्लू अर्जुन sir
and Ramcharan sir, and NTR sir, okay, and Vijay Deverakonda sir,
पता है sir, हाँ sir, sir I love Mahesh Babu sir and Allu Arjun sir.
Mahesh Babu. Okay, చూసారా మనం ఎన్ని పేర్లు చెప్పినా సో మన మహేష్ బాబు గారిని అయితే ఆవిడైతే చాలా ఇష్టపడుతున్నారని చెప్తున్నారు. సో ఓకే, నెక్స్ట్ अभी आपका नेक्स्ट मूवी क्या है?
नेक्स्ट मूवी सर अभी ऐसा लाइनअप है सर, बट वो सीक्रेट है।
तेलुगु में है ना? और तेलुगु में है क्या?
तेलुगु सर, तेलुगु में, हाँ सर.
तो आप इतना बहुत सुंदर है आप।
Thank you so much sir.
तो तुमको भी ऑफर आना है। ओके, हमारा तेलुगु इंडस्ट्री के न्यू न्यू टैलेंट चाहिए हम लोग को भी। Okay, all the best.
Thank you so much sir, thank you so much.